శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number 9043637512. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే భార్యాభర్తల వశీకరణ మంత్రం. మీ భర్త మీ మాట వినకపోతే, అదేవిధంగా మీ భార్య మీ మాటగా వినకపోతే, భార్య కానీ భర్త కానీ నిద్రపోతున్న సమయంలో వాళ్ళ తల నుంచి రెండు వెంట్రుకలు కట్ చేసి ఈ వెంట్రుకలు ముడివేసి మంత్రాన్ని చదవండి చాలు, వాళ్ళు మీరు చెప్పినట్టు వింటారు. అయితే ఈరోజు వీడియోలో వశీకరణ మంత్రం గురించి తెలియజేస్తున్నాను. అయితే ఈ మంత్రం ద్వారా భార్యాభర్తలకు సంబంధించినటువంటి వశీకరణం, భార్య భర్త పైన ప్రేమగా లేకపోవడం వల్ల, అదేవిధంగా పెళ్లి ఎన్నో సంవత్సరాలైనా సరే భర్తకి ఇష్టం లేదు, సరిగ్గా మాట్లాడడం లేదు, మంచిగా ఉండరు, నేనంటే తనకు అస్సలు ఇష్టం అంటే అస్సలు ఇష్టం లేకుండా ఉంటున్నారు అన్న వాళ్ళు ఈ ప్రయోగం ద్వారా వారు భార్యగా భర్త వశమవడం జరుగుతుంది. వారి మధ్య విపరీతమైనటువంటి ప్రేమ కలిగి ఒకరిని విడిచి ఒకరు అంటే ఒకరిని విడిచిపెట్టి ఒకరు అస్సలు ఉండలేరు. అయితే ఈ ప్రయోగం ద్వారా భార్య భర్తల దగ్గర విపరీతమైన అభిమానాన్ని పొందుతారు. అదేవిధంగా భార్య కూడా భర్త దగ్గర విపరీతమైన ప్రేమను పొందుతుంది. అయితే ఈ ప్రయోగం చేసే విధానం కృష్ణపక్షం రోజున, శుక్లపక్షం రోజున కానీ, ఏదైనా శుక్రవారం రోజున కానీ చూసుకోండి. ఒక రోజు చూసుకొని మీ భార్య నిద్రపోతున్న సమయంలో కానీ, అంటే పగలు కాదు రాత్రి చేయాలన్నమాట. శుక్రవారం రోజు శుక్లపక్షం కానీ కృష్ణపక్షం రోజు కానీ నిద్రపోతున్న సమయంలో రాత్రి 12 దాటిన తర్వాత మీ భర్త వెంట్రుకలు కానీ అదేవిధంగా మీ భార్య వెంట్రుకలు రెండును కట్ చేసుకోండి. భర్త అయితే అంటే స్త్రీ అయితే భర్త రెండు కట్ చేయండి, పురుషులైతే భార్య రెండు కట్ చేసుకోండి. అలా కట్ చేసుకున్న తర్వాత ఆ రెండు వెంట్రుకలను కూడా ముడివేయండి. కలిపి వేసిన తర్వాత పూజ మందిరం దగ్గర పెట్టండి. ఇప్పుడు చెప్పినటువంటి మంత్రాన్ని మీరు 108 సార్లు చదవాల్సి ఉంటుంది. ఈ మంత్రం అనేది మీరు గుర్తుపెట్టుకోండి, లేకపోతే రాసుకోండి. ఆ మంత్రం ఏంటంటే ఓం క్రీం ఆది పురుషాయ అముకం మమ వశ్యం వశ్యం కురు స్వాహ. మరోసారి చెప్తున్నా చూడండి. ఓం క్రీం ఆది పురుషాయ అముకం మమ వశ్యం కురు కురు స్వాహ. ఓం క్రీం ఆది పురుషాయ అముకం మమ వశ్యం కురు కురు స్వాహ. ఓం క్రీం ఆది పురుషాయ అముకం మమ వశ్యం కురు కురు స్వాహ. ఈ మంత్రాన్ని మీరు 108 సార్లు చదవాల్సి ఉంటుంది. అదే రోజున మీరు ఎప్పుడైతే వెంట్రుకలు కట్ చేస్తారో పూజా మందిరంలో పెట్టి ఒక రుద్రాక్షమాల కానీ లేదంటే ఏదైనా సరే 108 సార్లు చదవాలన్నమాట. అయితే రాత్రి 12 దాటిన తర్వాత పూజా మందిరంలో పెట్టిన తర్వాత 108 సార్లు చదివిన తర్వాత పూజ మంత్రంలో పెట్టుకుని మరుసటి రోజు పండిన దాటిన తర్వాత వెంట్రుకలు తీసి మీ ఇంటి ద్వారం దగ్గరికి వెళ్ళి అగ్గిపెట్టెని తీసుకుని అంటే ద్వారం అవతల కాల్చేసి ఈ ప్రయోగం చేసిన అంటే ద్వారం అవతలకి వెళ్ళి ఈ వెంట్రుకలు కాల్చేయాలన్నమాట. ఇలా కాల్చేసిన తర్వాత మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో భార్య కానీ భర్త కానీ ఈ ప్రయోగం చేసిన అంటే 2 రోజులు చేశారు కదా, మూడో రోజునే వాళ్ళ మార్పు అనేది కనిపిస్తుంది. స్వయంగా మీరే చూస్తారు, మీ పైన వాళ్ళకి అంత ప్రేమ కలుగుతుంది. మీ జీవితంలో మీరు మునుపెన్నడూ చూడనటువంటి ప్రేమ అనేది మీ పైన వాళ్ళకి కలుగుతుంది. అంతటి శక్తివంతమైన ప్రయోగం అన్నమాట. అయితే ఈ ప్రయోగం చేసేటప్పుడు మీ భర్తకు కానీ మీ భార్యకు కానీ తెలియకుండా చేయండి. తెలియకుండా చేసే ప్రయోగం అనేది 1కి 2 సార్లు జాగ్రత్తగా చేయండి. అలా చేసుకొని మీరు కోరుకున్న వారిని మీ సొంతం చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.